హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ములక్కాడ దొండకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్గా ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని ద్వారగా వేగించుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మరొకసారి మూత తీసి చూసుకుందాం. చూసారా ఆనియన్స్ ఎలా మగ్గిపోయినాయో? ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకొని కలుపుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు ఎలా మగ్గినాయో చూద్దామా? చూసారా, మొత్తం ఆనియన్స్ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గినాయి. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న దొండకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. మీలో dondakaya curry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఇలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని మళ్ళీ మగ్గనిచ్చుకుందాం. మళ్ళీ ఇప్పుడు మూత తీసి చూద్దామా? చూసారా, దొండకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ములక్కాడ ముక్కలు కూడా వేసుకుందాం, శుభ్రంగా కడిగేసుకొని. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకుందాం. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకుందాం. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయినాయి మొత్తం అన్నీ. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే రెండు స్పూన్ల కారం కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో కూర. ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా దగ్గరికి ఎలా ఉడికిపోయిందో. ములక్కాడ దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ కర్రీ ఎలా కనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.